ఈ భాష్య రచన ప్రారంభిస్తూ ఆదిశంకరులు మూడు ప్రార్థనా శ్లోకాలు చేశారు. మనం కూడా ఆ ప్రార్థనలు చేసుకుందాం. సచ్చిదానంద రూపాయ కృష్ణాయ క్లిష్ట కర్మణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణి. అందామా బయటికి? సచ్చిదానంద రూపాయ కృష్ణాయ క్లిష్టకారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వలోకహితేరతం వేదాబ్జభాస్కరం వందే శమాది నిలయం మునిం. సహస్రమూర్తేః పురుషోత్తమస్య సహస్రనేత్రాననపాద బాహోః సహస్రనామ్నాం స్తవనం ప్రశస్తం నిరుచ్యతే జన్మజరాది శాంత్యై. ఈ మూడు శ్లోకముల్లో మొదటి శ్లోకం పరమాత్మని, కృష్ణ పరమాత్మను ఉద్దేశించి చేసినటువంటి శ్లోకం. అంటే విష్ణు సహస్రం ద్వారా ప్రతిపాదింపబడుతున్న దైవం ఎవరో ఆయన మొదటి శ్లోకంలో స్తుతించారు. ఆయన ఎవరు? బ్రహ్మము. బ్రహ్మం యొక్క లక్షణం ఏమిటి? సచ్చిత్ ఆనందము. అలాంటి సచ్చిదానంద రూపుడైన కృష్ణుడు ఆయన అవతరించినప్పటికీ బ్రహ్మముగానే చెప్పబడుతున్నాడు. అందుకే ఏదైనా చేయగలిగిన వాడు అటువంటి స్వామి అక్లిష్టకారిణి అని చెప్పబడుతూ వేదాంత వేద్యాయ అనడంలోనే శంకరుడు ఉద్దేశం తెలుస్తుంది. వేదాంతము చేత తెలియబడేవాడు, వేదాంతము యొక్క తాత్పర్యం. ఆయన ఎందుకు ఆశ్రయిస్తున్నామంటే ఆయనే గురువు, ఆయనే బుద్ధికి కూడా సాక్షి అయినటువంటి పరమాత్మ. యో బుద్ధే పరతస్థ సహా అని చెప్పినట్లుగా అని పరమాత్మ ముందు నమస్కారం చేసి తర్వాత ఈ విద్యను అనుగ్రహించిన గురువుని నమస్కారం చేసుకోవాలి కదా. అని కృష్ణద్వైపాయనం వ్యాసం. ఎందుకయ్యే ఎంత చేశాడో మహానుభావుడు? భారత రచన కానీ ఇవన్నీ కూడా మన కోసం కష్టపడ్డాడు. ఎందుకు? సర్వలోకహితే రథం, సర్వలోకహితంపైనే ఎప్పుడు ఆసక్తి కలిగిన మహానుభావుడు. వేదాబ్జ భాస్కరం, చక్కని మాట. ముడుచుకున్నటువంటి కమలం సూర్యుడు రాగానే వికసించి అందులో ఉన్న సర్వశోభలు తెలుస్తాయి. అలాగే వేదమనే పద్మాన్ని వికసింపజేసిన సూర్యుడు వ్యాసుడు అన్నారు. ఎంత అద్భుతమైన విషయం. వ్యాసుడు లేకపోతే మొత్తం వేద విజ్ఞానం లభించేదా? అయితే మునికుండవలసిన లక్షణము శమాది నిలయం, శమదమాది సద్గుణములు కలిగినటువంటి వాడు, మననశీలుడు, నిత్యం బ్రహ్మతత్వంలో ఉన్నటువంటి వాడు కనుక ముని అని చెప్పబడుతున్నాడు. ఇక మూడవది విషయ ప్రస్తావన.
మొదట విష్ణువుని స్తుతించారు, గురువుగాని స్తుతించారు. ఈ శ్లోకంలో చెప్తున్నది, నేను సహస్రనామ స్తవనమునకు నిరుచ్యతే అంటే అర్థాన్ని చెప్పబడుతున్న చెప్తున్నాను అన్నారు. లేదా అర్థం చెప్పబడుతున్నది ఇక్కడి నుంచి. నిరుచ్యతే అంటే అర్థం అంటే నిరుక్తము అనే మాట మనం వింటూ ఉంటాం. వేద శబ్దములకి అర్థాన్ని చెప్పే శాస్త్రం పేరు నిరుక్తము. లౌకిక శబ్దాలకు అర్థం చెప్తే నిఘంటువు. కానీ వేద శబ్దములకు నిరుక్తము అనాలి ఇక్కడ. నిరుచ్యతే అంటే ఆ వేద నామములకు నేను అర్థము చెప్తున్నాను లేదా చెప్పబడుతున్నది ఇక్కడ అన్నారు. ఇక్కడ ఎవరివా నామములు? సహస్రనామ, వెయ్యి నామములు. ఎవరివి? పురుషోత్తమస్య, పురుషోత్తముని యొక్క సహస్రనామములు. ఆ పురుషోత్తముడు ఎటువంటి వాడు? సహస్రమూర్తే సహస్రనేత్ర ఆనన పాద బాహోహో అంటే సహస్రాక్ష సహస్రపాత్ అంటే పురుష సూక్తాది మంత్రములకు గమ్యుడైన వాడు ఎవడున్నాడో వాడు. మొత్తం విష్ణు సహస్రములు కలుపుకుని మనం ఒక దేవతగా భావన చేస్తే దానికి అధిష్టాన దేవతగా, ధ్యేయ దేవతగా చెప్పబడుతున్నది సహస్రపాదాక్ష శిరోరుబాహవే అని చెప్పినట్టు స్వరూపమే. అందుకే ఆ స్వరూపమైన నారాయణుని యొక్క పురుషోత్తముని యొక్క వేయి నామాలని అర్థం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం మనం. ఎందుకు? అద్భుతమైన ప్రయోజనం ఒకటి చెప్పాలి కదా. ఎప్పుడైనా ప్రారంభించేటప్పుడు తెలుసుకోవాల్సింది ప్రయోజనం చెప్పాలి. ఎవరిని చెప్తున్నావు, ఎందుకు చెప్తున్నావు, ఏమిటి చెప్తున్నావు, ఇది కావాలి, సంబంధం ఏమిటి, ఇవన్నీ తెలియాలి కదా. అందుకే ఎందుకు చెప్తున్నావు, ప్రయోజనం లేకపోతే ఎవడు మాత్రం ఏం చేస్తాడు? ప్రయోజనం ఒకటే, జన్మ జరాది శాంత్యై. అది గొప్ప విషయం. జన్మ జర మొదలైనవి తొలగొట్టుకై అన్నాడు ఇక్కడ. అటు జన్మను ప్రారంభించారు ఎప్పుడు జర, జర అంటే శరీరం జీర్ణం అవడం, జన్మించిన దగ్గర నుంచి క్రమంగా పెరుగుతుంది, తర్వాత దశ జీర్ణం అవడమే. ఆది అన్నారు కనుక జరా మరణములు కలుపుకోవాలి. కనుక జన్మ జరా మరణములు మొదలైనవి ఉపశమించడం కోసమై విష్ణు సహస్రనామాలకు మన అర్థం తెలుసుకుంటున్నాం. ప్రయోజనం ఇప్పుడే తెలిసింది కదా. అంటే మరి జనన మరణ చక్రంలో పడకుండా ఉండుటకై, అంటే ముక్తికై. ముక్తి కేవలం జ్ఞానం వల్ల తప్ప మరొక దాని వల్ల లభించదు. జ్ఞానాదేవహి కైవల్యం. మిగిలినవన్నీ కూడా చిత్తశుద్ధికి వాటికి సహకరిస్తాయి తప్ప నేరుగా ముక్తి జ్ఞానం వల్లనే లభిస్తుంది. కనుక కనుక జ్ఞానం వల్ల ముక్తి లభించినప్పుడు సహస్రనామ నిరుక్తం వల్ల ముక్తి వస్తుందంటారేమిటైనా? అంటే సహస్రనామ నిరుక్తం వల్ల జ్ఞానం లభిస్తుంది, ఆ జ్ఞానం నిరంతరం మననం చేసి నిధిధ్యాసనం వల్ల ముక్తి లభిస్తుంది అని దీని యొక్క తాత్పర్యం.